నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలకు లోబడి అవిలాల చెరువు అభివృద్ధి ప్రణాళిక పూర్తి స్థాయిలో సిద్ధం కావాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలకు లోబడి అవిలాల చెరువు అభివృద్ధిపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష నిర్వహించి పూర్తిస్థాయి ప్రణాళిక సిద్ధం చేయాలని పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ మినీ సమావేశ మందిరం నందు జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అవిలాల చెరువును ఎన్జీటీ నిబంధనలకు లోబడి అభివృద్ధి చేయుట కొరకు పూర్తి స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కలెక్టర్కు అవిలాల చెరువు అభివృద్ధిపై పచ్చదనం పెంపు, వాకింగ్ ట్రాక్, చెరువు కరకట్టలో బలోపేతం చేయడం తదితర అంశాలు, వాటికి అవసరమయ్యే నిబంధనలు, నిధులు అంశాలపై వివరించారు. ఈ సమావేశంలో తుడా సెక్రటరీ వెంకటనారాయణ, ఎస్ఈ కృష్ణారెడ్డి, ఈఈ రవీంద్ర, ఉద్యాన శాఖ అధికారి Malathi, TTD EE Manohar, irrigation EE Prasad, architect Raghuraman తదితరులు పాల్గొన్నారు.